హెల్మెట్ లేని ప్రయాణం ప్రమాదకరం, హెల్మెట్ ఉంటే సురక్షితమని ఆదోని సెకండ్ అడిషనల్ జిల్లా judge PJ Sudha, sub judge Yagnanarayana, వాహన తనిఖీ అధికారి శిశిర దీప్తి, పత్తికొండ junior civil judge court judge MS భారతిలు అన్నారు. గురువారం హైకోర్టు ఆదేశాల మేరకు జిల్లా న్యాయ సేవాధికార సంస్థ మరియు మండల న్యాయ సేవా అధికార సంస్థ ఆధ్వర్యంలో హెల్మెట్ వినియోగంపై అవగాహన కార్యక్రమాలు 1K walk నిర్వహించారు. జిల్లాలో ఆదోని, పత్తికొండ కోర్టులలో హెల్మెట్ వాడకంపై డిగ్రీ కళాశాల విద్యార్థులతో కలిసి అంబేద్కర్ కూడలి నుండి నాలుగు స్తంభాల మండపం వరకు అవగాహన ర్యాలీలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో న్యాయవాదులు, డిగ్రీ కళాశాల సిబ్బంది, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
తిరిగేటటువంటి వాళ్ళ ప్రాణాలు కాపాడడం కోసం హెల్మెట్ వాడకాన్ని ప్రచారం చేసే ఒక కార్యక్రమాన్ని ఈరోజు తీసుకుంది. అలాగే మండల లోక్ అదాలత్ ఆధ్వర్యంలో, మన జడ్జి మేడం ఆధ్వర్యంలో ఈ రోజు కూడా పత్తికొండలో మరి ద్విచక్ర వాహనదారులు ఖచ్చితంగా హెల్మెట్ వాడాలా అనేది ఈ చట్టంలో ఉంది. కాబట్టి మీరు ఆ యొక్క హెల్మెట్ వాడటం ద్వారా ఖచ్చితంగా మీ ప్రాణాలు కాపాడుకోవడం కోసమే కాకుండా మిమ్మల్ని నమ్ముకొని మీ నమ్మకాన్ని వమ్ము చేయకుండా బ్రతుకుతున్నటువంటి మీ అనేది ద్విచక్ర వాహనదారులు గమనించాల్సిన అవసరం ఉంది.
ప్రతి ఒక్కరికి కూడా హెల్మెట్ ధరించడం అనేది కంపల్సరీ డ్రైవింగ్లో ఉన్నప్పుడు అని దాని జిల్లా మొత్తము, స్టేట్ మొత్తము కూడా ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ రోజు జిల్లా కోర్టులో కూడా 9:30కి ఈ ప్రోగ్రామ్ చేస్తున్నారు. బాధ్యత వహించి ప్రతి ఒక్కరూ కూడా ఏ దానికి భయపడకుండా దీన్ని ఇంప్లిమెంట్ చేయటంలో భాగస్వాములైన మనం అందరూ కూడా గట్టిగా ఉంటేనే ఇది సక్సెస్ అవుతుంది. కాబట్టి స్టేక్ హోల్డర్స్ ప్రతి ఒక్కరూ కూడా ఈ విషయాన్ని గట్టిగా తీసుకొని దాన్ని ఇంప్లిమెంట్ అయ్యేలాగా చూడాలని చెప్పి కూడా నేను కోరుతున్నాను.
గా ఉండాలి, ఏమి జరగకూడదు అంటే దాన్ని కంపల్సరీ లాచ్ చేయాలి. లాచ్ చేస్తే మీకు అది తలపైనే ఉంటుంది. తల తగిలినా కూడా ఏమి కాదు. చాలా సిచ్యువేషన్స్లో మనకు యాక్సిడెంట్ జరిగినప్పుడు మోస్ట్లీ మనం చనిపోయేది తల తగలడం మూలానే. సో ఈ హెల్మెట్ మన ప్రాణాల్ని కాపాడుతుంది. ఒక యాక్సిడెంట్ జరిగితే జరిగే అనర్థాలు ఎన్ని అనేది మనకు చాలా బాగా తెలుసు. సో అలాంటి పరిస్థితి ఎవరికి రాకూడదని ఈ హెల్మెట్ అందరూ వాడాలని కోరుకుంటున్నాను. దయచేసి అందరు హెల్మెట్ వాడండి.